ఎడమవైపు కూడా మనము వేదికను ప్రతిష్ఠిస్తాం. మన మధ్యలో థామస్ అయ్య గారు ఉన్నారు. రండి. పూణే ప్రాంతం నుండి దైవజనులు థామస్ అయ్య గారు వచ్చారు. వారు ఎడమవైపున ఈ వేదిక ప్రతిష్ఠిస్తారు. ప్రార్థన పూర్వకంగా అందరూ స్తోత్రాలు చెల్లిస్తాం. స్తోత్రం, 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 స్తోత్రం.
దేవునికి మహిమ కలుగును గాక. అందరు కూడా మూడు సార్లు రెండు చేతులెత్తి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క మాట చదువుకొని మనము ఇది కట్ చేసుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుదాం. కీర్తన గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఈ యొక్క కరుణాపీఠము మీద నుంచి దేవుడే ఆత్మస్వరూపి అయి దైవ సేవకులు ఎవ్వరు నిలుచున్నా ఎవ్వరు నిలుచున్నా వారిని అభిషేకించి కూడి వచ్చిన సంఘానికి ప్రతి ఒక్కరికి ఆయనే ఉపదేశము చేస్తాడు. తండ్రి అయిన దేవుడే ఉపదేశము చేస్తాడు. ఆత్మస్వరూపి అయిన దేవుడే ప్రతి ఒక్కరికి ఉపదేశము చేస్తాడు. అందరూ సంఘము, నూతన బిడ్డలు, స్థిరపడిన వారు అందరూ కూడా వారు నడవవలసిన మార్గమును కూడా ప్రభువే తన ఆలోచన చేత స్థిరపరిచి మిమ్మల్ని నడిపించే దేవుడు. ఆయన నామమునకు మహిమ కలుగునుగాక. ఎందుకు ఎందరైతే ఆయన పరిశుద్ధ మందిరములో అడుగు పెడతారో అది మొదలుకొని అందరినీ దృష్టించి వారికి ఉపదేశము చేసి వారికి ఆలోచన తెలియజేసి ఆయనే నడిపించే దేవుడై ఉన్నాడు. కనుక సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆయన నామమునకే చెందునుగాక. Thank you Jesus.
ఈ యొక్క అతి పరిశుద్ధమైన స్థలము దేవుడు తన ఆత్మ ద్వారాగా, పరిశుద్ధాత్మ ద్వారాగా దైవ సేవకుని అభిషేకించి ఇంతవరకు మనం విన్న రీతిగా ఆయనే ఉపదేశము చేసి త్రోవలను చూపి చక్కగా మనకు ఆలోచన చెప్పి నడిపించే దేవునికి మహిమ కలుగునట్లుగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ యొక్క అతి పరిశుద్ధమైన స్థలాన్ని ప్రతిష్ఠిస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. Thank you.